దగ్గర ప్రతిరోజు నేను అర్చన చేసేవి డెబ్బై సాలగ్రామాలు ఉంటాయి. ఆ డెబ్బై సాలగ్రామాలు కాకుండా కార్తీక పౌర్ణమికి శివరాత్రి రోజు మాత్రమే బయటికి తీసేవి మూడు వందల సాలగ్రామాలు ఉంటాయి. వాటన్నిటికీ మామూలుగా ప్రతి పౌర్ణమికి ఆయన పూజ చేయడానికి కూర్చుంటాడు. ఆయన వయసు డెబ్బై సంవత్సరాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారి. అసలు ఆయన ఎంత పూజ చేసుకుంటాడు అంటే ఉదయం ఎనిమిది గంటలకు పూజ ప్రారంభం చేస్తే అదే పూజ నేను చేస్తే మూడు గంటలు పడుతుంది. ఆ సాలగ్రామాలన్నిటికీ అభిషేకం చేసి నైవేద్యం మడుగు కట్టుకొని నైవేద్యం చేసుకొని ఈ పూజ మొత్తం పూర్తి కావడానికి మూడు గంటలు. అదే ఆయన కూర్చున్నాడంటే ఉదయం ఎనిమిది గంటలకు మొదలు పెడితే రాత్రి పది గంటల వరకు పూజ జరుగుతూనే ఉంటుంది. అంటే నేను చేయించేది తక్కువనే, ఆయన లోపల కూర్చొని ఆయన చేసుకునేటువంటి పూజ. అలాగా మనం చేసేటువంటిది కొద్దిగానే కావచ్చు, పది నిమిషాలైనా ఐదు నిమిషాలైనా పూజ చేసుకోండి. ఎటువంటి ఆలోచన లేకుండా పొయ్యి మీద పాలు పొంగిపోతున్నాయి, సీరియల్ అయిపోతున్నాయని కాకుండా నిర్మలమైనటువంటి మనస్సుతో చేయాలి. మనం ఏది చేసినా కూడా నిర్మలంగానే ఉండాలి. దానం చేసేటప్పుడు కూడా ఏదో నాకు పుణ్యం వచ్చేస్తుంది, ఆ పది రూపాయలు ఇస్తే ఎంత వస్తుంది, అర్ధ రూపాయలు ఇస్తే ఎంత వస్తుంది అని మనం ఎంత ఇచ్చినా కానీ దాని యొక్క ఫలితం ఒకటే. మనము రోజు ఉద్దరేనితో పాలు వేస్తున్నాం, ఉద్దరేనితో పాలు వేసినా ఒకటే ఫలితమే, వంద లీటర్ల పాలు తీసుకొచ్చి పోసినా ఒకటే ఫలితమే. ఫలితం మారదు. మనం పెట్టేటువంటి భక్తి, దాన్ని పెట్టే శ్రద్ధ ఇవే ముఖ్యం. దేవుడు నువ్వు లక్షల రూపాయలు పెట్టి విగ్రహం పెట్టినా వచ్చి పసుపు ముద్దలోనే కూర్చుంటాడు, మట్టి విగ్రహం తీసుకొచ్చి పెట్టినా పసుపు ముద్దలోనే కూర్చుంటాడు. అక్కడే అర్థమవుతుంది మనం ఎంత ఖర్చు పెట్టి చేసినామన్నది కాదు, మనం భక్తి శ్రద్ధలతో మనం ఆచరణ చేస్తున్నామా లేదా అనేటువంటిదే ముఖ్యం. అందరూ కూడా నేను ఇంత గొప్పగా చేస్తున్నాను, అంత గొప్పగా నేను వంద మందికి భోజనాలు పెడుతున్నాము డైలీ, మా దగ్గర ఇన్ని పూజలు జరుగుతున్నాయి, వచ్చి పూజ చేయించేవాడిని తప్ప నేను పూజ చేయిస్తాను అంతేగాని మీ మనస్సులో మీరు ఏం ఆలోచన చేస్తున్నారని నేను తెలుసుకోలేను కదా. ఆ ఆలోచన అనేటువంటిది మీకు ఉండాలి. ఎంతసేపు చెప్తున్నా కానీ మాట్లాడుతూనే ఉంటారు చుట్టుపక్కల. నేను మొన్న కూడా చెప్పాను, కర్త కారయిత చైవ ప్రేరకస్య అనుమోదక సుకృతం దుష్కృతం చైవ చత్వారి సమభాగినః. అంటే పూజ చేయించేటువంటి వాడిని నేను, చేసేటువంటి వారు మీరు. ఈ పూజకు సహకరించేటువంటి వాళ్ళు కావచ్చు, లేకుంటే పక్కన ఉండి చూసేవాళ్ళు కావచ్చు. అంటే మేము చెయ్యట్లేదు అన్న బాధపడాల్సిన అవసరం లేదు. అందరికీ కూడా సమానమైనటువంటి ఫలితమే ఉంటుంది. ఆ పూజ చేసేటువంటి వారికి అను అంటే పక్కన వారిని ఇబ్బంది పెట్టుకుంటూ మాట్లాడడం కానీ, వారిని పక్క నుంచి కదిలిస్తూ ఉండడం కానీ, ఇదంతా చేయడం ద్వారా పాపము. వారికి సహకారం చేయటం పుణ్యము. ఈ పుణ్యము చేసినా పాపం చేసినా అందరము కూడా అనుభవించాల్సి ఉంటుంది. నా దగ్గర నుంచి అందరికీ ఈ యొక్క పాపం వస్తుంది. పాపం కావచ్చు, పుణ్యం కావచ్చు, ఏదైనా సరే అందరము అనుభవించాల్సి ఉంటుంది. ఏది చేసినా దేవుడి దగ్గర మాత్రము, మా గురువు గారు ఎప్పుడు నాకు ఒక మాట చెప్తూ ఉండేవారు, నువ్వు ఏ ఎంత పెద్ద పూజ చెయ్యి, ఏం చేసినా దేవుడు చూడడు.
చేయించుకునే వాళ్ళకి ఏం తెలియదు. నిన్ను నమ్మి నీకు డబ్బులు ఇచ్చి నీ దగ్గరకు వస్తారు. నువ్వు మంచి చేసినా నీకు తెలుస్తుంది, చెడు చేసినా నీకే తెలుస్తుంది. డబ్బు ఆశపడి చూసినావా, పైన దేవుడు చూస్తాడు, నువ్వేం చేయాల్సిన పని లేదు. పైన దేవుడు చూస్తుంటాడు. మనం నాలుగు గోడల మధ్యలో ఎవరు లేరనుకున్నా పైన దేవుడు ఉంటాడు. నాలుగు వందల మంది మధ్యలో తప్పు చేసినా దేవుడు ఉంటాడు. ఒకరు పట్టించుకోవటం లేదు కదా నేను తప్పు చేస్తాను అని ఆలోచన చేసినాము అంటే ఆ ఆలోచనే మొదటి పాపం. నేను తప్పు చేస్తున్నాను అని ఆలోచన రావటమే తప్పు. ఒకరి గురించి చెడుగా మాట్లాడడం కానీ, చెడుగా ఆలోచన చేయడం ద్వారా కానీ, ఒకరిని మాటల ద్వారా కానీ, మన చేష్టల ద్వారా కానీ ఎవరినైతే మనం ఇబ్బంది పెడతామో వాళ్ళు ఎంత బాధపడతారో దానికి రెట్టింపు బాధ మనం పడాల్సి ఉంటుంది. అందరూ కూడా అనుకుంటూ ఉంటారు, నేను అంత మంచి చేస్తున్నా కానీ నేను ఇంకా చాలా కష్టాలు పడుతున్నాను, వాళ్ళు అంతమందికి అన్యాయం చేస్తున్నారు, వాళ్ళు ఎంతో సుఖంగా ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు అని. వాళ్ళు ఆనందంగా ఉన్నారు అంటే పూర్వ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యం వల్ల ఈ జన్మలో ఆ యొక్క సుఖాన్ని అనుభవిస్తున్నారు. ఉత్తరోత్తరంగా ఇప్పుడు సుఖంగా ఉన్నారంటే రేపు పొద్దున కష్టపడాల్సి వస్తుంది వాళ్ళు కూడా సరే. తరువాత ఈ రోజు నువ్వు కష్టపడుతున్నావు, ఇప్పుడు నువ్వు చేసేటువంటి మంచి నీకు రేపు పొద్దున ఉపయోగపడుతుంది తప్ప ఎక్కడికి పోదు. దేవుడి దగ్గర నువ్వు ఒక అగరబత్తి వెలిగించినా సరే అది కూడా పుణ్యమే. ఆ పుణ్యం కూడా ఆయన ఏం పెట్టుకోడు, దానికి వడ్డీ వేసి మరి మనకే తిరిగి ఇస్తాడు తప్ప ఆయన ఏదో నాకు చేస్తున్నారని చెప్పేసి ఆయన ఏమీ పొంగిపోడు. నువ్వు ఇవి ఏడుకొండలు ఎక్కి నడుచుకుంటూ పోతూ ఉంటా, గోవిందా గోవిందా అంటుంటే వీడు ఇంకా ఎప్పుడు వస్తాడా నా దగ్గరికి అని ఆయన ఆనందం వేచి చూస్తూ ఉంటాడే తప్ప వీడు ఇంకా ఉండనీలే, కిందనే ఉండనీలే, వీడు వస్తే నన్ను అనేక కోరికలు కోరుకుంటాడని ఏనాడు అనుకోడు ఆయన. ఇంకా నా భక్తుడు నా కోసం ఇంకా నా దగ్గరికి రాలేదే అని వేచి చూస్తూ ఉంటాడంట ఆయన మనం పిలిచే కొద్దీ. అందుకనే పోయేటప్పుడు ఆ జింకల్ని చూసుకుంటూ దానిని ఇబ్బంది పెట్టుకుంటూ పోకుండా విశ్రాంతి తీసుకోవాలి. మనిషి అన్నవాడు విశ్రాంతి తీసుకోవాలి. ఆ విశ్రాంతి తీసుకునేటప్పుడు కూడా ఆ వెంకటేశ్వరుడి నామమే తలవాలి అని చెప్తూ ఉంటారు. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ తమో దేవో న భూతో న భవిష్యతి. ఈ భూమి మీద తిరుమల యొక్క క్షేత్రాన్ని మించినటువంటి క్షేత్రము లేదు, వెంకటేశ్వర స్వామిని మించినటువంటి దైవము లేదు అని చెప్పేసి దాని యొక్క అర్థము. అంటే మనకి ఎంతో మందికి ఇలవేలుపు ఉంటాడు వెంకటేశ్వర స్వామి. మనము పోవడము, మనం ఎప్పుడెప్పుడు పోతామా అని చెప్పేసి ఆయన చూస్తుంటాడు, ఆయన ఎప్పుడెప్పుడు పిలుస్తుంటాడా అని మనం వేచి చూస్తూ ఉంటాం. అలాగ పోయినప్పుడు అనేకమైనటువంటి వ్యర్థాలు, అంటే పక్క అక్కడికి వెళ్ళినప్పుడు పక్కన గురించి మాట్లాడాలు, ఆ కొండ చూసేటప్పుడు ఆ ప్రతి ఒక్క ప్రకృతిలో అక్కడ స్వామి కనపడతాడు. మనం చూసాము అంటే మనం ఈ ఘాట్ రోడ్ లో పోతుంటేనే పెద్ద కొండకి వెంకటేశ్వర స్వామి రూపం కనబడుతుంది. అలాగా ప్రకృతిలో కూడా స్వామి మమేకమై ఉంటారు.
అలాగా మనం చేసే, మనం చూస్తే అక్కడే నేను చెప్పేది అదే, మనం చూడాలి అనుకుంటే చిన్న రాయిలోనైనా దేవుడు కనపడతాడు. మన చూపు ముఖ్యము. ఎప్పుడైనా సరే మనం చూసేటువంటి దృష్టి మాత్రమే ముఖ్యం. కాబట్టి అందరూ కూడా మాట్లాడుకోకుండా దయచేసి, ఇప్పుడు నేను చేసుకునేటువంటి కార్యక్రమం నేను నా కోసం చేసుకోవట్లేదు, మీ అందరి కోసం ఇంత ఖర్చు పెట్టి మీరు చేసుకుంటున్నటువంటి కార్యక్రమం ఇదంతా కూడా. నేను ఏదో వచ్చి నేను పూజ చేయించి వెళ్ళిపోయిన వాడిని తప్ప కూర్చొని ఇక్కడ పూజ చేసినా ఏమి చేసినా కూడా అవన్నీ వీక్షణ చేసి ఆ యొక్క ఫలితాన్ని పొందాల్సింది మీరే. కాబట్టి మాటలు ఎప్పుడైనా మాట్లాడుకుంటూనే ఉంటాం. నేను వెళ్ళిపోయిన తర్వాత వినాయకుడు నిమజ్జనం చేసిన తర్వాత కూర్చొని మాట్లాడుకున్నా కానీ ఎవరు ఏం వద్దన్నారు, మనల్ని మాట్లాడుకోవడమే కావాలి అనుకుంటారు. కాబట్టి ఎవరు కూడా మాట్లాడకుండా ఈ పది నిమిషాలైనా సరే ఓం నమో వెంకటేశాయ నేను చెప్పిన మంత్రమే కాదు, మీకు ఏ దేవుడు ఇష్టమైతే మీరు ఏ దేవుడిని ఆరాధన చేయాలనుకుంటే ఆ యొక్క దేవుడిని మనస్సులో స్మరణ చేసుకుంటూ ఉండండి. కలౌ నామ సంకీర్తనౌ, కలియుగంలో నామ సంకీర్తన ఎంత చేస్తే అంత ఇష్టమంట దేవుడికి. కాబట్టి మాట్లాడకుండా దయచేసి అందరూ కూడా ఏదో ఒక దైవనామాన్ని స్మరణ చేస్తూ ఉండండి. విష్ణురు విష్ణురు విష్ణు మంత్ర మధ్యే క్రియా మధ్యే విష్ణు స్మరణపూర్వకం యత్కించిత్రేతే కర్మ తత్కోటి ఫలితం భవేత్.